Hello everyone, welcome to SRI'S FOOD LAB. మరి ఈరోజు నేను మీకు వెల్లుల్లితో ఆవకాయ ఎలా పెట్టాలో చూపిస్తున్నా అండి. దీనికి కావాల్సిన పదార్థాలు మామిడి ముక్కలు, సాల్ట్, మిర్చి పౌడర్, మెంతి పౌడర్, ఆవాల పౌడర్, జీరా పౌడర్, వెల్లుల్లి రెబ్బలు, వెల్లుల్లి పేస్ట్, పసుపు, కొద్దిగా ఇంగువ. నేనైతే ఇక్కడ ఒక హాఫ్ కేజీ మామిడికాయ ముక్కలు తీసుకున్నా అండి. దీంట్లోకి నేను మీకు ఇంతకుముందు వీడియోలో కూడా చూపించాను, ఈ జీడి పిక్కలు ఉంటాయి కదండి, వీటిని వేడి ఆయిల్లో కొద్దిగా వేడి చేసి ఫ్రై అయ్యేంత వరకు ఉంచి వీటిని వాడుకుంటున్నాను. ఎందుకంటే దీంట్లో B12 vitamin చాలా ఉంటుంది కాబట్టి కొన్ని వేశాను. ఇప్పుడు దీంట్లోకి నేను ఒక 75 గ్రామ్స్ వరకు సాల్ట్ తీసుకున్నా అండి. ఇది కల్లుప్పు నేను మిక్సీ పట్టుకున్నాను. అదే రకంగా మిర్చి పౌడర్, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక 3 టీ స్పూన్ల ఆవపిండి. ఎందుకంటే మనం వెల్లుల్లి వేసుకుంటున్నాం కదండి, వెల్లుల్లి ఆవపిండి రెండు ఘాటు ఉంటాయి కాబట్టి నేను ఇక్కడ ఆవపిండి క్వాంటిటీ తగ్గించాను. అదే రకంగా ఒక టీ స్పూన్ మెంతి పిండి వేసుకుంటున్నాను, ఒక టీ స్పూన్ జీరా పౌడర్ అండ్ కొన్ని వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నాను అండి. నేనైతే 2 వెల్లుల్లిపాయలతో వచ్చినటువంటి వెల్లుల్లి రెబ్బల్ని తీసుకున్నాను. ఇవి పచ్చళ్ళలో ఊరిన తర్వాత చాలా టేస్ట్ ఉంటాయండి, అందుకే నేను ఇది తీసుకున్నాను. కొద్దిగా ఇంగు వేస్తున్నాను, ఇది ఆప్షనల్, మీ ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు, ఇష్టపడే వాళ్ళు వేసుకోవచ్చు. నేను ఇక్కడ ఒక కప్పు వెల్లుల్లి పేస్ట్ తీసుకున్నాను అండి. దీన్ని ఏం చేశానంటే ఆయిల్ వేడి చేసి అది గోరువెచ్చగా ఉన్నప్పుడు వెల్లుల్లి పేస్ట్ అందులో వేశాను. సో that ఆ వేడికి ఇందులో ఉన్నటువంటి పచ్చివాసన అంతా కూడా పోతుంది. ఇంకా నేను మళ్ళీ సపరేట్ ఆయిల్ కలపట్లేదు, ఇదే డైరెక్ట్ వేసేస్తున్నాను, ఎందుకంటే ఇది ఆయిల్లోనే ఉంది. ఇప్పుడు ఇవన్నీ వేసుకొని మనం చక్కగా కలుపుదాము. ఎంతో కమ్మటి వెల్లుల్లి ఆవకాయ మనకు రెడీ అవుతుందండి. మరి ఘాటైనటువంటి వాసన, చక్కటి వాసన వచ్చేస్తుంది. మరి చూద్దాము, ఒకవేళ ఆయిల్ తక్కువైతే కనుక అప్పుడు మనం ఆయిల్ కలుపుకోవచ్చండి. ఎప్పుడు కూడా పచ్చళ్ళల్లో ఫస్ట్ డేనే ఎక్కువ నూనె వేయొద్దండి, ఎందుకంటే మనకి ఎక్కువైపోతుంది. ఈరోజు మనం వేసాక నెక్స్ట్ డే కల్లా ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది కాబట్టి అప్పుడు చూసుకొని మనకు అవసరం అనుకుంటే నెక్స్ట్ డే రోజు ఇంకా ఆయిల్ కలుపుకోవచ్చు.
ఈ పచ్చళ్ళన్నీ కూడా మనం ఏం చేయాలంటే పెట్టాక మళ్ళీ ఒక 2 డేస్ అవ్వగానే వీటన్నిటిని మళ్ళీ కలపాలండి. ఎందుకంటే ఈ మసాలాలు ఇవన్నీ కూడా ముక్కలకి కరెక్ట్గా పట్టాలి. కాబట్టి కలుపుకొని అప్పుడు ఏమైనా ఉప్పు కారాలు కానివ్వండి, లేదంటే ఆయిల్ కానీ తక్కువ అనిపిస్తే అప్పుడు మనం మళ్ళీ కలుపుకోవచ్చు. చూడండి, ఎంతో రుచికరమైనటువంటి తెలుగువారి స్పెషల్ వెల్లుల్లి ఆవకాయ రెడీ అయిపోయింది. ఇంకా దీన్ని మనము గ్లాస్ బౌల్లో కానివ్వండి, గ్లాస్ జాడీలో కానీ ఎత్తుకుంటే సరిపోతుందండి. దీన్ని కానీ వేడివేడి అన్నంలో వేసుకున్న తిన్నామంటే నెయ్యి వేసుకొని ఆహా ఏమి రుచి అనకుండా ఉండలేరండి. చూడండి, కలుపుతుంటేనే ఆయిల్ అంతా కూడా వచ్చేస్తుంది కదండి. ఇంకా నేనైతే ఇప్పుడు ఆయిల్ వేయట్లేదండి. 2 డేస్ అయ్యాక అప్పుడు తక్కువ అనిపిస్తే వేస్తాను. నాకు ఎందుకంటే ఎక్కువ ఎక్కువ ఆయిల్ ఉంటే నచ్చదు. ఇప్పుడు దీన్ని ఇంకా నేను గాజు బౌల్లోకి ఎత్తుకుంటున్నాను. ఆ తర్వాత ఒక గ్లాస్ బాటిల్ కానివ్వండి, లేదంటే జాడీలో మనం నిల్వ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఎంతో రుచికరమైనటువంటి వెల్లుల్లి ఆవకాయ రెడీ. మరి ఇది మీ అందరికీ కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. మీరు కూడా అందరూ చేయండి. నాకు మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో చెప్పండి అండి. మరి మీరందరూ చేయాల్సింది ఏంటండి, SRI'S FOOD LABకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.